Hello friends, I'm Shiva and you are watching Thriller King. ఎప్పట్లాగే ఈరోజు కూడా మనం టాప్ స్కేరీ వీడియోస్ని చూడబోతున్నాం. ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ మీద క్లిక్ చేయండి. And let's start with the video. Drew అనే ఒకతను ఆన్లైన్లో ఒక వీడియోని షేర్ చేశాడు. అతని బేస్మెంట్ నుంచి ఏవో సౌండ్స్ వస్తూ ఉంటాయంట. అందుకనే ఒక రాత్రి అతను ఇన్వెస్టిగేట్ చేయడానికి ముందుకెళ్తాడు.
Get anything on video? Nobody's been down here all day.
బేస్మెంట్లో ఎవరూ లేరనుకుని అక్కడి నుంచి తిరిగి వెళ్ళిపోయే ఒక్క సెకండ్ ముందు ఒక గోడ వెనకాల నుంచి ఒక డార్క్ షాడో ఫిగర్ తొంగి చూసి ఒక్క సెకండ్లో మళ్ళీ అక్కడి నుంచి వెనక్కి తగ్గి వెళ్ళిపోయింది. అతనికి కూడా ఫీల్ అయింది అక్కడ ఎవరో ఉన్నారని. అందుకనే అతను రికార్డ్ అయిన వీడియోని తీసి చూసినప్పుడు అతని ఫీలింగ్స్ నిజమే అని అతనికి అర్థమైంది. ఒక డార్క్ షాడో ఫిగర్ మెరుస్తున్న కళ్లతో ఇతన్ని ఒక్క సెకండ్ మాత్రమే చూసి మళ్ళీ అక్కడి నుంచి మాయమైపోయింది. ఈ వీడియో ఒక ఇంటి బ్యాక్ యార్డ్లో సెట్ అయిన ఒక సీసీటీవీ కెమెరాలో రికార్డ్ అయింది. ఒక ఆదివారం రోజు అర్ధరాత్రి ఆ ఇంటి ఓనర్ ఫోన్కి ఒక నోటిఫికేషన్ అయితే వెళ్ళింది, అతని ఇంటి బయట ఏదో మూమెంట్ ఉందని. వెంటనే అతను విండోస్ దగ్గరికి వెళ్ళి బయటికి చూశాడు. కానీ అతనికి ఏమీ కనిపించలేదు. కానీ నెక్స్ట్ రోజు అతను సెట్ చేసిన సీసీటీవీ ఫుటేజ్ని తీసి చూసినప్పుడు అతనికి ఒక షాక్ ఎదురైంది.
ఒక ఫిగర్ అయితే చూడ్డానికి స్మోక్ లాగా కనిపిస్తోంది. స్టార్టింగ్లో ఒక స్మోక్ లాగా మాత్రమే కనిపించి వస్తూ వస్తూ ఒక మనిషి ఆకారాన్ని ఎత్తుకుంది. చాలా డిఫరెంట్ వాకింగ్ స్టైల్తో ఒక సైడ్ నుంచి ఇంకో సైడ్కి నడుచుకుంటూ వెళ్ళిపోయింది. ఇంకో విషయం ఏంటంటే దానికి తలకాయ ఉన్నట్టు ఎక్కడా కనిపించట్లేదు వీడియో స్టార్టింగ్ నుంచి చివరి వరకు. అది నడుస్తున్న విధానం కూడా చాలా అంటే చాలా డిఫరెంట్గా అనిపిస్తోంది. నార్మల్ మనుషులైతే ఇంత యూనిక్గా నడవడానికి ఛాన్స్ లేదు. సో ఇది ఏమై ఉండొచ్చు? ఇది దయ్యమని మీకు కూడా అనిపిస్తోందా? ఒక లేడీ ఇంట్లో కొన్ని రోజుల నుంచి దొంగ పడుతూ ఉన్నాడు. రాత్రుళ్ళు దొంగొచ్చి ఇంట్లో వస్తువులన్నీ దొంగతనం చేసుకుని వెళ్తున్నాడంట. అందుకనే ఆ బిల్డింగ్లో ఇంక్లూడింగ్ ఈ లేడీ ఇంట్లో కూడా కొన్ని సీసీటీవీ కెమెరాస్ని ఇన్స్టాల్ చేసుకున్నారు. అప్పుడే ఒక రాత్రి దాదాపు 10:30 టైంకి ఆ లేడీ ఇంటికొస్తున్న దొంగ ఎవరు అనేది రికార్డ్ అయిపోయింది. కానీ ఇక్కడ షాకింగ్ విషయం ఏంటంటే అది మనిషి కాదు. అదేంటో మీకు అర్థమైందా? బాల్కనీలో ఒక చాలా యూనిక్ క్రీచర్ అయితే నాలుగు కాళ్ల మీద పాక్కుంటూ వెళ్తోంది. అది ఒక్క సెకండ్ మాత్రమే కనిపించినా కూడా దాని ఫీచర్స్, దాని క్యారెక్టరిస్టిక్స్ అయితే చాలా క్లియర్గా కనిపిస్తూ ఉన్నాయి. దాని నెత్తి మీద జుట్టు లేదు, కళ్ళు పూడుకుపోయాయి. లైటింగ్ అంత బాగోలేదు కాబట్టి దాని వేరే ఫీచర్స్ ఏవి అంత క్లియర్గా కనిపించట్లేదు. కొంతమంది అయితే ఇది స్లెండర్ మ్యాన్ అంటున్నారు, ఇంకొంతమంది అయితే ఇది రేక్ అయి ఉండొచ్చు అంటున్నారు. ఏదేమైనప్పటికీ ఈ వీడియో గురించి, ఈ క్రీచర్ గురించి మీకేమనిపిస్తుంది? కింద కమెంట్ బాక్స్లో మీ థాట్స్ని తెలియచేయండి. దయ్యాలు ఎక్కువగా షాడో ఫిగర్స్ రూపంలోనే తిరుగుతూ ఉంటాయి. మన ప్రపంచంలో ఎవరికైతే దయ్యాలు కనిపిస్తూ ఉంటాయో దాంట్లో మోర్ దాన్ 50% షాడో ఫిగర్సే కనిపిస్తూ ఉంటాయి. అలాగే కొన్ని ఇళ్లలో కూడా షాడో ఫిగర్స్ చాలా ఈజీగా దూరిపోతాయి. అవి ఎవరికీ హాని తలపెట్టవు, కానీ ఒక సేఫ్ ప్లేస్ని చూసుకుని అక్కడే సెటిల్ అయిపోతాయి. అలాగే ఒక ఇంట్లో ఒక షాడో ఫిగర్ క్యాప్చర్ అయింది. కొన్ని రోజుల నుంచి ఏదో మూమెంట్ ఉందని, వాళ్లతో పాటు ఇంకా ఎవరో ఆ ఇంట్లో ఉన్నారని ఆ ఇంటి వాళ్ళందరికీ ఫీల్ అవుతూ వచ్చింది. అందుకనే సీసీటీవీ కెమెరాస్ని సెట్ చేసినప్పుడు ఒక రాత్రి ఒక విజువల్ అయితే క్యాప్చర్ అయింది. దాన్ని చూసిన తర్వాత వాళ్ళకి అర్థమైంది ఏంటంటే వాళ్ళ ఫీలింగ్స్ నిజమే అని, వాళ్ళ ఇంట్లో వాళ్ళు కాకుండా ఇంకా ఎవరో వాళ్లతో ఉన్నారని.
మీరు దాన్ని గమనించారా? ఒక డార్క్ షాడో ఫిగర్ అయితే ఆ లివింగ్ రూమ్లో ఒక సైడ్ నుంచి చైర్స్ వెనకాల ఇంకో సైడ్కి నిదానంగా నడుచుకుంటూ వెళ్తున్నట్టు క్యాప్చర్ అయింది. ఈ వీడియోని చూసిన తర్వాత ఈ ఇంటి ఓనర్ అయితే ఆ షాడో ఫిగర్ చూడ్డానికి అతని చనిపోయిన తల్లిలాగా కనిపిస్తోందంటున్నాడు. ఈ షాడో ఫిగర్ కూడా అద్దాలు వేసుకున్నట్టుగా కనిపిస్తోంది. అతని తల్లి కూడా బ్రతుకున్నప్పుడు అద్దాలు వేసుకునేదంట. అంతేకాకుండా ఈ వీడియో రికార్డ్ అయినప్పుడు ఆశ్చర్యకరంగా ఆ ఇంట్లో ఎవరూ లేరు. సో ఇక్కడ రికార్డ్ అయిందైతే ఆ ఫ్యామిలీలో మెంబర్ అయితే కాదు, కానీ చనిపోయిన ఒక మెంబర్ అయి ఉండొచ్చు. ఒక లేడీ తన టిక్టాక్ కోసమని కొన్ని ఫొటోస్ని కొన్ని వీడియోస్ని తీసుకుంటూ ఉన్నప్పుడు తన ఫ్రంట్ కెమెరాలో తన వెనకాల ఎవరో నించునున్నట్టు అనిపించింది. చాలాసార్లు దాన్ని సీరియస్గా తీసుకోకుండా కొట్టిపడేసింది. కానీ వీడియో తీసుకున్న ప్రతిసారి, సెల్ఫీ ఫోటో తీసుకున్న ప్రతిసారి తన బ్యాక్గ్రౌండ్లో ఎవరో నించునున్నట్టు అనిపించింది. అందుకనే ఈసారి రికార్డ్ చేసిన వీడియోని సోషల్ మీడియాలో కూడా అప్లోడ్ చేసింది.
Okay, I am recording this to see if anyone can help me. I started seeing it a few days ago when I got back from my mom's house. I first thought it was a shadow, or I thought it was just something that like wasn't there, and now I'm <laughs> pretty sure it's in here with me. So I'm gonna see if I can get it on camera, okay? So I'm just gonna be talking and seeing. <sighs> Okay, I'm pretty sure I got it, but I'm gonna check. Okay, I definitely got it. So the weird thing is that if I don't check on it, every so often it starts this.
మీరు దాన్ని గమనించారా? ఆవిడ వెనకాలన్న డోర్ వెనకాల ఒక పొడవాటి ఆకారం నించునుంది. చూడ్డానికైతే స్లెండర్ మ్యాన్ లాగా చాలా పొడవుగా అనిపిస్తోంది. ఒక పాయింట్లో దాని చేయి కూడా ఆ డోర్ మీద పెట్టినప్పుడు కనిపించింది. ఈ వీడియోని చాలామంది చూసిన తర్వాత ఆవిడ ఎక్స్ప్రెషన్స్ అయితే అస్సలు న్యాచురల్గా లేవంటున్నారు. ఒక దయ్యం కనిపిస్తే ఇంత కామ్గా ఎలా ఉండగలుగుతోందంటున్నారు. ఆ పాయింట్ కూడా కరెక్టే, కానీ ఈవిడికి అది అలవాటైపోయిందంట. వీడియో తీసిన ప్రతిసారి, ఫోటో తీసిన ప్రతిసారి ఆ దయ్యం ఆ లేడీ వెనకాలొచ్చి నించుంటుందంట. అండ్ అది ఈ లేడీకి ఎలాంటి హాని తలపెట్టట్లేదంట. అందుకనే ఆ లేడీ చాలా కామ్గా అండ్ కంపోజ్డ్గా ఉంది. ఒక లేడీ ఉంటున్న అపార్ట్మెంట్ ఎదురుగా ఇంకొక చాలా పెద్ద అపార్ట్మెంట్ ఉంటుంది. ఆ అపార్ట్మెంట్ బిల్డింగ్లో ప్రత్యేకమైన అపార్ట్మెంట్లో ఏదో కొంత స్ట్రేంజ్ బిహేవియర్ని ఈ లేడీ అబ్జర్వ్ చేసింది. అప్పుడే తన ఫోన్ని తీసి రికార్డ్ చేసినప్పుడు తనకక్కడేం కనిపించిందో చూసిన తర్వాత ఆవిడికి నవ్వాలా ఏడవాలా అనే విషయం అస్సలు అర్థం కాలేదు.
అక్కడ కనిపిస్తోంది ఒక సర్వీస్ అపార్ట్మెంట్. అక్కడికి ఎవరైనా దిగితే మాత్రమే అక్కడ ఎవరైనా ఉండేకి ఛాన్స్ ఉంటుంది. కానీ ఇది ఎప్పుడైతే కనిపించిందో ఆ రోజు అక్కడికెళ్ళి చెక్ చేసినప్పుడు ఆ రూమ్లో, ఆ ప్రత్యేకమైన అపార్ట్మెంట్లో ఎవరూ దిగలేదని ఆ అపార్ట్మెంట్ మేనేజర్ చెప్పాడు. సో ఇక్కడ కనిపిస్తోంది ఏంటి? చూడ్డానికైతే మనిషిలాగా లేదు, చూడ్డానికి అదొక ఏలియన్ లాగా కనిపిస్తోంది. చాలా పెద్ద తలకాయ్, సన్నటి బాడీ, చేతులు కాళ్ళు కూడా చాలా సన్నగా కనిపిస్తున్నాయి. అండ్ ఇక్కడ చాలా ఇంపార్టెంట్ విషయం ఏంటంటే అది చాలా ఫన్నీగా బిహేవ్ చేస్తోంది. ఈ లేడీ రికార్డ్ చేస్తుందని తెలిసిన తర్వాతే అది ఇలా బిహేవ్ చేస్తోంది. ఒక లేడీ ఒక హాస్పిటల్లో కొత్తగా జాయిన్ అయింది. ఆ హాస్పిటల్ చాలా పాతదంట. దానికి చాలా పెద్ద హిస్టరీ కూడా ఉంది. ఆ హాస్పిటల్ ఆపరేషన్ థియేటర్ వెనకాల ఇంకొక డోర్ ఉందంట. కానీ ఆ డోర్ మీద ప్లీజ్ do not open అని చాలా ప్లేసెస్లో రాసుంది. అందుకనే ఈ లేడీ అక్కడేముందో అని తెలుసుకోవడానికి చాలా క్యూరియాసిటీతో ఉన్నప్పుడు ఒక రాత్రి ఆ డోర్ని ఓపెన్ చేయడానికి తనకు ఛాన్స్ దొరికింది. ధైర్యం చేసి ఆ డోర్ని ఓపెన్ కూడా చేసేసింది. కానీ ఆ డోర్ని ఓపెన్ చేసిన తర్వాత ఆవిడ అక్కడి నుంచి భయంతో పారిపోయేలాంటి ఒక విజువల్ ఆ రాత్రి ఆ లేడీకి కనిపించింది.
So everybody wants to see what's behind the door, so I'm back and I'm going to show you what's finally behind this door, okay? Alright, so one more time, this is everything that's wrote on the door behind this door in this hospital, and it's been unlocked, so I'm going to go inside. Dude, I'm so scared, I don't even want to open it. So far it just looks like an abandoned dirty closet. And
ఆ డోర్ వెనకాల ఒక పాడుబడ్డ క్లాసెట్ ఉంది. ఆ క్లాసెట్లో పెద్దగా సామాన్లేమీ లేవు. కానీ ఒక టేబుల్ వెనకాల ఒక తలకాయ అయితే కనిపిస్తోంది. అది చూడ్డానికి మనిషి తలకాయలాగే ఉండి పొడవైన హెయిర్తో చాలా క్రీపీగా కనిపిస్తోంది. అక్కడ తలకాయ ఉంది సరే, దాని బాడీ ఎక్కడా? ఫ్రాంకో గురించి మీ అందరికీ తెలిసే ఉంటుంది. అతను చాలా శ్మశానాల్ని వెళ్ళి ఇన్వెస్టిగేట్ చేస్తూ ఉంటాడు. యుఎస్ఏలో ఏ ఒక్క శ్మశానాన్ని కూడా అతను వదలలేదు. అంతేకాకుండా అతని ఓన్ కంట్రీలో కూడా, అంటే మెక్సికోలో కూడా ప్రతి ఒక్క శ్మశానాన్ని అతను ఇన్వెస్టిగేట్ చేస్తూ ఉంటాడు. అలాగే ఈసారి కూడా ఒక శ్మశానానికి వెళ్ళి ఇన్వెస్టిగేషన్ చేస్తూ ఉన్నప్పుడు అక్కడ అతనికి దయ్యం కాదు, దయ్యాలు కనిపించాయి.
I could see somebody towards the statues. Way out there.
You see it? Oh shit. The sprinklers just turned off.
కాస్త దూరంలో వైట్ బట్టలేసుకున్న ఒక ఆకారం నడుచుకుంటూ వస్తోంది. అది ఎక్కడికెళ్తుందో ఏం చేస్తుందో అని ఫ్రాంకో చాలా పేషెన్స్గా వెయిట్ చేస్తూ ఉన్నాడు.
I'm gonna turn on my flashlight. I don't even see them. Wait, I think I do. Look. Freaking light. There we go. They're way up there. They're just walking back and forth. I want to make sure there's nobody else around. Oh, shit. That looks like they're fucking running. That. Oh, that looks like fucking running towards me. Oh, that shit. Holy, that is so fucking creepy. There's somebody fucking running. Holy shit. I am now making my way towards the front. That was the creepiest I've ever seen. I don't know what that was. I thought it looked like a crackhead or some sort of homeless person out there, but when I saw that thing running towards me, that freaked me the hell out.
ఒక మనిషి లాంటి ఆకారం అయితే ఒక్కసారిగా ఫ్రాంకోని తరుముకుంటూ రావడం స్టార్ట్ చేసేసింది. అప్పుడే అతను అక్కడి నుంచి పారిపోవడం స్టార్ట్ చేశాడు. కానీ నిజానికి ఆ శ్మశానంలో ఏం జరుగుతోంది? అక్కడ ఒక్క ఆకారం కాదు, చాలా ఉన్నాయి. అంతేకాకుండా ఇవి దయ్యాలని కూడా గ్యారంటీగా చెప్పలేము, కానీ ఇవి మనుషులని కూడా గ్యారంటీగా చెప్పలేము. సో అవన్నీ ఏంటి? శ్మశానంలో అర్ధరాత్రి పూట ఏం చేస్తున్నాయి? ఇవి మనుషులేనా లేదా దయ్యాలా లేదా మంత్రగతులా? ఇద్దరు పిల్లలు ఇంటికి దగ్గరలో ఒక పెద్ద ఫారెస్ట్ ఉంది. ఆ ఫారెస్ట్లో ఆడుకుంటూ ఉన్నప్పుడు వాళ్లలో ఒక అబ్బాయి ఫారెస్ట్లో దేన్నో చూపించాడు. ఆ అబ్బాయికి ఆ రోజు ఏం కనిపించిందో దాన్ని చూసి వీళ్ళందరూ ఎందుకు భయపడ్డారో రండి మనం ఒకసారి చూద్దాం.
Come on, guys.
What's that, Dad?
I don't.
Let's go. Let's go back inside. Come on. Come on, guys.
చూడ్డానికైతే ఒక పెద్ద పిల్లిలాగా కనిపిస్తోంది. కానీ అది కాస్త దూరం నడుచుకుంటూ వచ్చిన తర్వాత గాల్లోకి ఆశ్చర్యకరంగా ఎగరడం స్టార్ట్ చేసింది. అది ఎంత పైకి ఎగిరిందంటే అసలు వ్యూ నుంచి మాయమైపోయింది. అది ఎగిరినప్పుడు దాని రియల్ సైజ్ అయితే కనిపించింది. మనిషి కంటే చాలా పెద్దగా ఉన్నట్టు అనిపించింది. సో ఇదేమంటారు, ఇది నిజంగా ఏదైనా యానిమలా లేదా సూపర్ న్యాచురల్ పవర్ ఉన్న ఏదైనా క్రీచరా? దీని గురించి మీ థాట్స్ ఏంటి? కింద కమెంట్ సెక్షన్లో మిస్ చేయకుండా తెలియచేయండి. ఇండోనేషియాలో ఒకతను రాత్రిపూట హంటింగ్కి వెళ్ళాడు. దాదాపు 2 hours travel చేసిన తర్వాత అతను ఒక ఫారెస్ట్ దగ్గరికి రీచ్ అయ్యాడు. ఎందుకంటే అక్కడ ఒక ప్రత్యేకమైన జింకలు దొరుకుతాయంట. వాటిని వేటాడడానికి ఆ రాత్రి ఇతను వెళ్ళినప్పుడు అతనికి జింకలు కాకుండా వేరేదో ఎదురుపడింది. దాన్ని చూసిన తర్వాత అతను అక్కడి నుంచి ఒక్కసారిగా పారిపోవడం స్టార్ట్ చేశాడు. మళ్ళీ అతని జీవితంలో ఆ సైడ్ వెళ్ళడానికి భయపడేలాంటి ఒక ఇన్సిడెంట్ ఆ రాత్రి అక్కడేం జరిగిందో నేను చెప్పడం కంటే మీరే చూడండి.
Oh, wait. Okay, I heard something back there. Okay, it sounded like footsteps.
మీరు దాన్ని కరెక్ట్గా గమనించారా? ఇంకోసారి స్లో మోషన్లో చూపిస్తా, జాగ్రత్తగా చూడండి. చూడ్డానికైతే చాలా స్కేరీగా ఉంది. దాని చేతిలో ఒక యాక్స్ కూడా ఉంది, అంటే గొడ్డలి. దీన్ని బట్టి అక్కడ జింకల్ని వేటాడడానికి మనుషులు మాత్రమే కాదు, దయ్యాలు కూడా వెళ్తున్నాయని అర్థమవుతోంది. ఫ్రెండ్స్, ఈ వీడియోకి ఒక లైక్ ఇచ్చి కమెంట్ ఇవ్వండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. See you in next video.
What the heck?